Hi friends, welcome to Aravind Cars and Bikes Gudivada. ఈరోజు మీ ముందుకి మరొక వెహికల్తో అయితే వచ్చామండి. అదే bajaj కంపెనీలో అవెంజర్ అండి, టూ ట్వంటీ సీసీ క్రూజ్. చూసుకోవచ్చు, అవెంజర్లో వన్ ఫిఫ్టీ సీసీలో ఎక్కువ కనబడతాయి, టూ ట్వంటీ సీసీలో అస్సలు కనబడవండి. మీ ముందుకి క్రేజియెస్ట్ వెహికల్ తీసుకొచ్చాను. ఈ వెహికల్లో క్రేజీ అండ్ స్పెషల్గా మనం మాట్లాడుకోవాలనుకుంటే రీడింగ్ తొమ్మిది వందల ఎనభై తొమ్మిది కిలోమీటర్లు, షోరూమ్ ట్రాక్ అండి, ఒరిజినల్ రీడింగ్. మొత్తం మీరు చూసుకోవచ్చు, లో రీడింగ్, లెస్ రీడింగ్, అసలు షోరూమ్ వెహికల్ అని చెప్పడంలో ఎటువంటి డౌట్ లేదు. ఇంత క్రేజీ వెహికల్ ని తక్కువ ప్రైస్ లో ఇవ్వడానికి అయితే మేము ముందుకు వచ్చాము. ఇంతటి టాప్ ఎండ్ వెహికల్ ని ప్రైస్ అమ్మో ఎంత ఉంటుందని అనుకుంటామో, only just ninety nine thousand ninety nine thousand కి వెహికల్ అనేది ఇచ్చేస్తున్నాము. తీసుకెళ్ళిపోవచ్చు friends, on the spot name transfer కూడా అయిపోయింది. సొంతం చేసుకోండి నైన్టీ నైన్ థౌసండ్ కి. అసలు లేట్ చేయొద్దు. తొమ్మిది వందల తొంభై కిలోమీటర్లు మాత్రమే తిరిగింది, original reading, showroom track, single hand vehicle అండి, సింగిల్ హ్యాండ్ ఓనర్ వెహికల్. మీరు చూసుకోవచ్చు, మంచి స్టైలిష్ లుక్ అండి. మీరు ఎట్లా చూసుకున్నా సరే వైట్ కలర్ వెహికల్, ఎక్కడా ఒక స్క్రాచ్ లేదు. మొత్తం మీరు చూసుకోవచ్చు. స్క్రాచ్ ఉంది అని చూపిస్తే వెహికల్ లో ప్రైస్ అయితే తగ్గించేసి కోడ్ చేస్తామండి. మొత్తం మీరు చూసుకోవచ్చు, వెహికల్ సిట్టింగ్ కూడా మీరు చూసుకోవచ్చు. లాంగ్ డ్రైవ్ లో చాలా కంఫర్ట్ ఉంటుందండి వెహికల్ అయితే. అండ్ ఫుట్ రెస్ట్ కూడా చూసుకోవచ్చు, చాలా కంఫర్ట్ గా లాంగ్ డ్రైవ్ లో జర్నీ చేయడానికి ఎటువంటి మనకి లెగ్ అనేది నొప్పులు అవేం రాకుండా చాలా హైట్ లో అయితే ఇస్తాడు. అవెంజర్ ఉన్నటువంటి స్పెషల్ అట్రాక్షన్ ఇదే. అండ్ సీటింగ్ కంఫర్ట్ కూడా మీరు చూసుకోవచ్చు, చాలా పెద్ద సీట్ అయితే వస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా రెస్ట్ కూడా వచ్చిందండి, స్పైన్ కి రెస్ట్ టైప్ అయితే ఉంటుంది, చాలా కంఫర్ట్ అయితే ఉంటుంది లాంగ్ డ్రైవ్స్ లో చూసుకుంటే. వెహికల్ ఒకసారి ఇంజిన్ స్టార్ట్ చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇది టెస్ట్ డ్రైవ్ కూడా చేద్దామండి, ఇక్కడక్కడ టెస్ట్ డ్రైవ్ చేస్తాను చూడండి. ఫ్రెండ్స్ ఈ ఈ వెహికల్ లో అడ్వాంటేజ్ ఏంటంటే చాలా హైట్ తక్కువ ఉంటుంది. సిటీస్ లో కానీ ఎక్కడైనా లోకల్లో కానీ తిరగాలి అనుకుంటే వెహికల్ అయితే చాలా కంఫర్ట్ అండి. ఫ్యామిలీతో వెనకమాల ఎక్కించుకొని తీసుకెళ్లే వారికి నెంబర్ వన్ చాయిస్ అయితే అవుతుంది. చాలా హైట్ తక్కువ ఉంటుంది వెహికల్ అయితే, గ్రౌండ్ క్లియరెన్స్ లో చాలా అంటే చాలా బాగుంటుంది. లోకల్లో తిరిగే వాళ్ళకి చాలా కంఫర్ట్ ఉంటుంది, ఎక్కువ ఇబ్బందిగా ఉండదు, చాలా స్మూత్ గా వెళ్ళొచ్చేసేయచ్చు ఎక్కడికైనా. అంత కంఫర్ట్ వెహికల్ అండి ఇది. తొంభై తొమ్మిది వేలకి ఈ వెహికల్ అయితే ఇచ్చేస్తున్నాం కాబట్టి గ్రాప్ చేసుకోండి. అండ్ ఫైనల్ గా ఒకసారి రైట్ రౌండ్ లో చాలా క్లియర్ కట్ గా వెహికల్ అయితే ఒకసారి చూసేయండి ఫ్రెండ్స్.
మొత్తం ప్రతిదీ పిన్ టు పిన్ చూడండి. జస్ట్ వెయ్యి కిలోమీటర్లు తిరిగింది కాబట్టి ఇంజిన్ ఎక్కడా కూడా ఒక ఇంచు కూడా ఇంజిన్ అయితే ఏం అరగలేదండి. ఈ వెహికల్ ఓనర్ అయితే లోకల్లో తిరుగుదామని చెప్పి వెహికల్ అయితే తీసుకొచ్చారు. అండ్ ఈ వెహికల్ ఇచ్చేసి ఇప్పుడు ఆయన హార్లీ డేవిడ్సన్ తీసుకున్నారు. ఈ వెహికల్ సేల్ పెట్టేశారండి. వెహికల్ ఆన్ రోడ్ ప్రైస్ చూసుకుంటే ఒక లక్ష డెబ్బై తొమ్మిది వేలు ఉంది ఫ్రెండ్స్. ఈ రోజు వెళ్ళి మీరు కొనాలనుకుంటే ఒక లక్ష డెబ్బై తొమ్మిది వేలు దీనికైతే అమౌంట్ కట్టాలి. మ్యాక్సిమం మీకు సెవెంటీ ఫైవ్ థౌజండ్ అయితే మీకు మిగిలిపోతాయండి. Seventy five thousand. ఇది customer vehicle, five thousand commission అయితే ఇవ్వాలి. చెప్పడం మర్చిపోయాము, ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఫైవ్ థౌసండ్ అయితే కమిషన్ ఇవ్వాలి. ఎవరైనా కొనుక్కునే వాళ్ళు నైంటీ నైన్ ప్లస్ ఫైవ్ లక్ష నాలుగు వేలు వెహికల్ అయితే అవుతుంది. టైర్స్ కూడా ఒకసారి చూసుకోండి ఫ్రెండ్స్, టైర్స్ కూడా టైర్స్ క్వాలిటీ కూడా చూడండి, ఎక్కడ ఏమీ పోలేదు, ఒరిజినల్ పీస్ అనమాట. టైర్స్ కూడా ఫుల్ అయితే ఉన్నాయి. బ్యాక్ సైడ్ కూడా టైర్స్ కూడా చూసుకోండి. నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ వెహికల్. మన ఆఫీస్ అడ్రస్ వచ్చేపటికి గుడివాడ, కృష్ణా జిల్లా అండి. విజయవాడ నుంచి ఫార్టీ కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. మీరు ఏపీలో ఎక్కడి నుంచి అయినా సరే ఈ వెహికల్కి ట్రైన్ సదుపాయం అయితే మేము చేస్తాము. పార్సిల్ మీరు వెహికల్ పిన్ టు పిన్, మమ్మల్ని ఇప్పటికే చాలా మంది ట్రస్టెడ్ కస్టమర్స్ అయితే చాలా హ్యాపీ కస్టమర్స్ అయితే ఉన్నారు. వాళ్ళ వెహికల్ చూడకుండానే జస్ట్ లైవ్ లో వీడియో కాల్లో వెహికల్ అయితే చూపించి డైరెక్ట్ గా ఏపీలో ఏ ఏరియాకైనా సరే ట్రైన్ కి పార్సిల్ అయితే చేసాము. ఇప్పటికే నెంబర్ వన్ వీడియోస్ అయితే మేము నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే మేము పోస్ట్ చేసాము, ట్రైన్ కి పార్సిల్ చేసిన వీడియోస్ అవి కూడా మీరు చూసుకోవచ్చు. మీరు రావాలి అనుకున్న వాళ్ళకి ఇబ్బంది అనుకుంటే మీకు ప్రతిదీ పిన్ టు పిన్ వీడియో అయితే చేసి చూపిస్తాము వీడియో కాల్లో. మీరు వెహికల్ అయితే తీసుకోవచ్చు, గ్రాప్ చేసుకోవచ్చు. మీకైతే ట్రైన్లో ఎక్కడికైనా సరే పార్సిల్ చేస్తాము. ఇలాంటి సదుపాయాన్ని మీ అందరికీ అయితే కలగజేస్తున్నాము. లేట్ చేయకుండా మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి, డిస్క్రిప్షన్లో నెంబర్స్ అయితే ఉంటాయి. ఇలానే మమ్మల్ని సపోర్ట్ చేస్తూ మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు మేము పెట్టే ప్రత్యేక అప్డేట్ నోటిఫికేషన్ రూపంలో అందరికంటే ముందుగా మీకైతే వస్తుంది. బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసుకోండి. మేము ప్రతి అప్డేట్ మీకైతే ముందులో రావడం వల్ల మీరైతే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు, వెహికల్స్ అయితే తీసుకోవచ్చు. నెంబర్ ఆఫ్ వెహికల్స్ హండ్రెడ్కి పైగా టూ వీలర్స్ ఉన్నాయి, ట్వంటీకి పైగా కార్స్ అయితే ఉన్నాయి. ఫెస్టివల్ సీజన్స్ మొత్తంలో మన ఆఫీసు యాభై సెంట్లు ఆఫీస్ మొత్తం ఫుల్ అయిపోయిందండి వెహికల్స్ తో. మీరు రండి, ఒకసారి విజిట్ చేయండి, మీకు నచ్చిన వెహికల్ కొనుక్కోండి. Thank you for watching friends, bye.